హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు బంధు డబ్బుల కోసం అయితే విడుదల కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల అయితే చేశారు. చాలా మందికి మెసేజ్లు వస్తున్నాయని ఫోన్లు వార్తా కథనాలు వెలువడుతున్నాయి. అసలు ఎంతవరకు, ఎన్ని ఎకరాల వరకు ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి, అసలు ఎంతమందికి పడింది, పడని వారు ఏం చేయాలి, ఈరోజు ఏ ఏ జిల్లాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనేటువంటి పూర్తి సమాచారాన్ని వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారు. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇంకా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ప్రతి రైతు ఉన్నారో, గతంలో ఏదైతే రైతు బంధు పడిందో వారందరికీ కూడా పడుతుందని కన్ఫామ్గా వారి ఉంది. కానీ మరోసారి చర్చ రైతుల్లో మొదలైంది. రైతు బంధు అసలు పడుతుందా, పడడం లేదా, కొంతమందికి పడుతుందని ఆ ఫస్ట్ రోజు అయితే కొన్ని దాదాపు ఇరవై రెండు లక్షల మంది రైతులకు జమ అయిందని చెప్తున్నారు ఇక అధికారులు కూడా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, అసలు జమ అయిందా, దీనిపైన ఏమైనా టెక్నికల్ కారణాల వల్ల అధికారులు కొంత ఆలస్యం చేస్తున్నారా, ఐదు ఎకరాల వరకు జమ చేస్తామన్నారు, మరి ఆలోపు కూడా జమ చేశారా, అందరికీ జమ చేస్తారా, ఆ ఇరవై ఎకరాలు ఉన్నా కూడా ఐదు ఎకరాల వరకు జమ చేస్తారా అనేది చూద్దామండి ఒకసారి మనం. యాసంగి సీజన్కు రైతు బంధు కీలకంగా మారింది కాబట్టి ఇక కరెక్ట్ టైంలో వేస్తే రైతులకు పెట్టుబడి సాయం అయితే అందుతుంది. పాత పద్ధతిని కొనసాగిస్తామని చెప్పేసి ఆదేశించి ఇప్పటికీ నిధులు కూడా ఖాతాలో పడకపోవడం అన్నదాతల ఆందోళన వ్యక్తం అవుతుంది. అసలు రైతు బంధు పడుతుందా లేదా, సాధ్య సాధ్యాలు ఏంటి అని తెలంగాణ పత్రికలు ఆరా తీస్తే కొన్ని ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. నల్గొండ ఏదైతే ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ఒక క్లస్టర్కు ఏఈఓ సంప్రదిస్తే అసలు విషయాలు బయటకు వచ్చాయి. ఇక రైతు బంధు బీఆర్ఎస్ సర్కారు ఒక సీజన్కు సుమారు ఏడు వేల కోట్లు అనగా అరవై లక్షల మంది రైతుల ఖాతాలో పదకొండు సీజన్ల పాటు విజయవంతంగా వేస్తూ వచ్చింది. అయితే సర్కారు మారడంతో అన్నదాతల్లో ఆందోళన నెలకొంది. ఇంత పెద్ద మొత్తంని అమలు చేసేందుకు గత ప్రభుత్వం విభజిత జిల్లాలుగా వారి క్లస్టర్ ఏర్పాటు చేసుకుని ఏఈఓలకు ఛార్జ్ అయితే ఇచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల క్లస్టర్లు అయితే ఉన్నాయి. ఒక్కో క్లస్టర్కు ఎనిమిది వేల నుంచి పదివేల ఎకరాలు అయితే ఉన్నాయన్నమాట ఏఈఓ పరిధిలో. ఇక ఆయా క్లస్టర్ల ఆర్థిక శాఖ నుంచి గతంలో ఏకమొత్తంలో డబ్బులు జమ అయ్యేది. క్లస్టర్ ఏఈఓ దగ్గర ఉన్న వివరాల ప్రకారం రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యేదన్నమాట. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లాలో క్లస్టర్ ఏఈఓ కింద ఎనిమిది వేల ఎకరాలు ఉందట. అన్ని ఎకరాలకు రైతు బంధు వేయాలంటే దాదాపు నాలుగు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు కావాలని చెప్పారు. అయితే ఇప్పటిదాకా సదరు క్లస్టర్ ఏఈఓకు జమ అయినవి పదమూడు లక్షలు మాత్రమే. అయితే రోజుకు రెండు లక్షల చొప్పున జమ చేస్తున్నారని, వాటితో రైతుల ఖాతాలో ఎలా సర్దుబాటు చేయాలో అర్థం కావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పోనీ ఎకరం రైతులకు వేయాలన్నా సుమారు నలభై ఐదు లక్షలు కావాలట. ఇప్పటికీ ముట్టింది పదమూడు లక్షలు మాత్రమే. దాంతో అరెకరం రైతులు గుర్తించి వేస్తున్నట్లు చెప్పారు. ఇక రెండెకరాల లోపు రైతులకు వేయాలంటే రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు కావాలని చెప్పారు. ఈ లెక్కన తన క్లస్టర్ కింద ఇప్పటికీ దాదాపు ఇరవై శాతం రైతులకు కూడా రైతు బంధు అమలు చేయలేదని మొత్తానికి అన్నారన్నమాట. ఇక ఒక్కోసారి చూసుకున్నట్లయితే అరెకరం ఉన్నా కానీ సరిపోయిన నిధులు కూడా విడుదలైతే కాలేదట. సో ఇలా అయితే రైతు బంధు పడుతుందా పడదంటే కొన్ని కారణాల వల్ల అయితే లేట్ అవుతున్నాయి, కొన్ని అమౌంట్ నిధుల సర్దుబాటు వల్ల కూడా. సో ఈరోజు ఛాన్స్ అయితే ఉంది. అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని కొంతమందికి అయితే డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. రైతు బంధు సంబంధించి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను కాబట్టి అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. Thanks for watching.